ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. Happy happy Christmas, merry merry Christmas. Thank you అమ్మా. నేను ఫ్యామిలీని మిస్ అవుతున్నా కానీ మీ అందరితోనూ ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటాం చాలా హ్యాపీగా ఉంది. చాలా పెద్దగా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటాం మేము యుఎస్లో. మా అత్తగారి ఫ్యామిలీ మొత్తం, మా ముగ్గురు, ఇద్దరు మరదళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్, మా ఫ్యామిలీస్ అందరూ కలిపి, మా అత్తగారు మామగారు కూడా అక్కడే ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం. నా కూతుళ్ళు, నా కొడుకు మొత్తం అందరం కలిపి అక్కడే చేసుకుంటాం అలవాటు. సో ఈసారి బాగా మిస్ అవుతున్నాను, బట్ మీ అందరిని చూసుకుని నాకు సంతోషం ఉంది. అందుకనే మీరు పిలవగానే నేను ఇక్కడికి రావడం జరిగింది. క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనేవి మనకి తెలిసిందే. దేవుడు మనిషి రూపాన ఇక్కడికి వచ్చిన రోజు మన కోసం ఇక్కడికి వచ్చి బలిదానం ఇచ్చి ఒక మన పాప విముక్తులు చేయడానికి మనకి ఆయన ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you పాస్టర్ సామ్యూల్ గారు. Very happy to be here. మీ అందరూ ఇప్పుడు మీరు చెప్పినంత నేనేమి చేశాను అనుకోవట్లేదు. ఇంకా ఇక్కడ చాలా చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. చాలా గుడివాడ అద్భుతమైన ప్రగతిలో వెళ్ళాల్సిన అవసరంలో నేను నా ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నాను. రిక్వెస్ట్ ఒకటే, అందరినీ ఈ సంవత్సరం కూడా నేను అదే రిక్వెస్ట్ పెడతా ఉన్నాను. అందరినీ అడిగేది ఒకటే, మీ ప్రార్థనలో నన్ను నా ఫ్యామిలీని నేను చేయబోయే సేవలు ఉంచుకోండి. ఇక దేవుని చిత్తం ఎలా అయితే అలాగే జరుగుతుంది. మంచిది కోరిక దేవుడే ఇస్తాడు మనకి ఏమి ఇవ్వాలన్నా కానీ దాని ప్రకారం దేవుని చిత్తం జరిపించాలని, అలాగే నా గురించి నా ఫ్యామిలీ గురించి కొంచెం చాలా దూరంగా ఉంటున్నాం. సో మీరందరూ మీ ప్రార్థనలో కూడా ఉంచుకోండి. అందరూ ఈ కోరిక మాత్రం మన్నించి నాతో మీ రోజువారీ ప్రార్థనలు తప్పకుండా నన్ను కూడా ఉంచుకోండి. Thanks.
ఈ సందర్భంలో నేను చెప్పే ఒక మాట మనకి ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలో ఒక భక్తుడు ఉన్నాడు, పౌలు అనే భక్తుడు. ఆయన అంటాడు, అన్నీ ఉన్నా ఏమీ లేని వాడును, ఏమీ లేకపోయినా నాకు అన్ని ఉన్నట్లే ఉన్నానంటాడు. క్రైస్తవుల యొక్క ఫిలాసఫీ ఇదన్నమాట.
Even though we have so much things, but we leave everything and go to the heaven. ఈ లోకంలో ఎన్ని ఉన్నప్పటికీ, ఒకవేళ ఉన్నప్పటికీ, ఒకవేళ ఎందుకు చెప్తున్నారంటే క్రైస్తవులందరూ కూడా దళితులే, పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వారే. యేసు ప్రభువులను విశ్వాసం ఉంచి ఆయన నమ్ముకున్న ద్వారా వారు ఒక నాగరికతలోకి వారు వచ్చారు. దేవుని యొక్క సంతృప్తిని, ఆనందాన్ని వారు పొందుకుంటూ, because యేసు క్రీస్తు ఆయన రాజులకు రాజు, King of Kings and Lord of Lords. రాజుకు కుమార్తెలు కుమారులు ఏ విధంగా ఉంటారో ఆ విధముగా క్రీస్తు భక్తులందరూ ఫీల్ అవుతూ, నా తండ్రి నా దేవుడు రాజు, ఆయన బిడ్డలము అన్న అనుభూతిని వారు వారి యొక్క మాటల్లోనూ, క్రియల్లోనూ, ప్రవర్తనలో వ్యక్తం చేసుకుంటారు.